అర్ర్! అరే ఏం జైనింగ్, ఏం జైనింగ్ కాంగ్రెస్ పార్టీలా! అరే బీజేపీకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కుబీర్ మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ వచ్చి ఇగో ఈ కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేస్తూ జైనింగ్ అయ్యి ఆ పార్టీలకు ఖాళీ చేసేటట్టే ఉన్నారు కదా. అబ్బా గట్లెట్లా అని అనుకుంటున్నారు. ఇగో ఇక్కడ చూడు యువ నాయకుడు అదే మన క్రాంతిరాజ్, ఇగో ఇలా సిరిపల్లి తాండా త్రీ నుంచి అక్కడ ఉన్న దాదాపు రెండు వందల మంది కార్యకర్తలకు ఇట్లా రొయ్యి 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 బండ్లను తీసుకొచ్చి ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ గారి చేతుల మీదుగా అక్కడ దాదాపు రెండు వందల మంది కార్యకర్తలతో అక్కడ జైన్ కావడం జరిగింది. ఇక అంతేకాకు అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు బషీర్ భాయ్ గారు మాట్లాడుతూ త్వరలోనే మరో ఐదు వందల మంది కార్యకర్తలు కుబీర్ మండలం నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారని చెప్పడం జరిగింది. ఇక ఈ పరిస్థితులను చూస్తుంటే నారాయణరావు పటేల్ అధ్యక్షతన అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఈ విధంగా నారాయణరావు పటేల్ చేతుల మీదుగా కండువాలు కప్పుకుంటారేమో అని అనిపిస్తున్నది. అయితే ఇలా క్రాంతిరాజ్ గారు ఈ విధంగా రెండు వందల మంది కార్యకర్తలతో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, డైరెక్టర్లు ఈ విధంగా ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఈ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా నారాయణరావు పటేల్ గారు కూడా వాళ్ళకందరికీ సాధారణంగా కండువా కప్పి స్వాగతం పలకడం జరిగింది. నా దగ్గర వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు కంటి రెప్పలుగా చూసుకుంటూ వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటానని అక్కడ నారాయణరావు పటేల్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఇంతకు వీళ్ళందరూ ఎందుకు జాయిన్ అయినయ్యా అని అనుకుంటున్నారా? కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూసి నారాయణరావు పటేల్ గారు తీసుకొస్తున్నటువంటి ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఆ డెవలప్మెంట్ను చూసి, ఆ బడ్జెట్ను చూసి వీళ్ళందరూ నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన మాట. ఇక ప్రతి ఒక్కరికి నేను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటా, అదేవిధంగా ఎవరికి కష్టం వచ్చినా నాకు చెప్పచ్చు. ఈ ప్రభుత్వం ఉన్న రోజులు ప్రతి ఒక్కరికి అండదండగా ఉండి ప్రతి సమస్యకు పరిష్కారం చేసే విధంగా, డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేస్తామని తెలపడం జరిగింది. క్రాంతి గారు మాట్లాడుతూ ఈ ఆరు గ్యారంటీల స్కీమ్లు చూసి ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతున్నారు. ఈ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, కరెంటు ఫ్రీ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, బస్ ఫ్రీ కావచ్చు, ఇవి కన్నీ విని ఎరగని రీతిలో మంచిగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. కాబట్టి ఈ పథకాలు నచ్చే మా తండవాసులు, బంజారా మిత్రులందరూ మీతోటి కలుస్తున్నామని అక్కడ తెలపడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ లైబ్రరీ చైర్మన్ రామచంద్ర రెడ్డి గారు, ప్రేమనాథ్ రెడ్డి గారు, భోజనం పటేల్ గారు, నారాయణ రెడ్డి గారు, చంద్రకాంత్ యాదవ్ గారు, బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, మిలన్ హోటల్ షాహిద్ భాయ్ గారు, సాహెబ్రావు గారు, అదేవిధంగా ఉత్తమ్ గారు, అదేవిధంగా మన బంకబాబు గారు, ఆత్మ చైర్మన్ నర్సారెడ్డి గారు, పురంశెట్టి రవి గారు, అదేవిధంగా జేడి రామ్ గారు పాల్గొనడం జరిగింది.
सबको जय सेवालाल।
और मैं कांग्रेस में ज्वाइन होने का कारण, सब लोग बोल रहे हैं क्यों कांग्रेस में जा रहा है। अभी सबको तो पता है, पूरे देश को पता है, जो इसरो, जो अभी अंतरिक्ष में जो रॉकेट जा रहे हैं, कांग्रेस ने दिया। जो आई I T college है कांग्रेस ने लाया, जो एम्स मेडिकल कॉलेज है कांग्रेस ने लाया, नवोदय स्कूल जो है कांग्रेस ने लाया। और आज भी जो अपन एस टी है, इंदिरा गांधी जी नाइनटीन सेवेंटी सिक्स में अपन डी नोटिस ट्राइबल थे, उन्होंने अपने को एस टी ट्राइबल में लमाड़ा में दिए। क्या दिए? जमीन दिए। वही जमीन से अपन आज जो भी है खेती कर रहे हैं। और आज जो है अपने को बीजेपी रहने दो, टीआरएस रहने दो, बात दुश्मनी की नहीं है, हमको आगे बढ़ाने की कोशिश करिए साहब। आप बोल रहे हो कि कांग्रेस ने क्या दिया, तो हुकूमत बारह साल से आपके पास है ना। पूरे देश में जो जितने भी किसान है सबके दो दो लाख रुपए ऋण माफी माफ कर दीजिए, आपको कौन रोक रहा है? कोई है क्या रोकने वाला? और आप बोल रहे हो रैतु भरोसा में जो कांग्रेस से बारह हजार दे रहे, तो आपके हुकूमत में है ना सब। सोया का रेट दस हजार बना दीजिए, कपास का रेट दस हजार बना दीजिए, मक्के का रेट पांच हजार बना दीजिए। ये बोलना चाह रहा हूँ, ये बात बीजेपी कांग्रेस की नहीं, किसान को आगे लेके जाइए। और बेटी बचाओ बेटी पढ़ाओ बोले, बेटी को बचा भी लिए पढ़ा भी लिए, अभी बेटियों को नौकरी भी दो साहब। जैसे एन टी आर जी ने हजार पोस्ट दिए, वैसे हर मंडल में हजार पोस्ट दीजिए। और जैसे कि अभी हमारे कुबीर मंडल में है, हर गांव में जैसे निगवा होगा, पार्टी होगा, सिरपली है, डोडरना बेल्ट है, वहां पे जितने भी युवा हैं, हर अभी क्रिकेट जो बड़ा स्टेडियम है दुनिया का, नरेंद्र मोदी स्टेडियम जो है वो गुजरात में, वैसे हर मंडल में दीजिए ना साहब, क्यों नहीं दे रहे आप? हर चीज अभी गिफ्ट सिटी जो है गुजरात में ही जा रहा है, वैसे चीजें जो है हमारे तेलंगाना में भी दीजिए, हमको आगे बढ़ाइए। जो फीस रिइंबर्समेंट बोल रहे हैं आप, तो हमारे एस टी को भी दीजिए साहब, यही बोल रहा हूँ। और दूसरी बात साहब, मैं आपके पास एक आशा से आया हूँ साहब। आशा क्या है, आज भी जितने भी हैं साहब, मैं जो है थोड़ा आपका ही फॉलो होता हूँ साहब बचपन से। क्यों थोड़ा स्टेट मुंह पे बात करता हूँ। हमको जो है साहब सिरपली से आश्रम स्कूल डोडरना चले गया, जो गिरवी का स्कीम में सत्तर बोरा है वो डोडरना को चले गया। हमारे पास जो रोड है वो महाराष्ट्र का, वो भी डोडरना को चले गया साहब। हमको कुछ भी नहीं दे रहे साहब, क्यों?
मॉडल स्कूल जामगांव से इधर भैंसों को आ गया।
वही साहब, वही बोल रहा हूँ। क्यों बोल रहा हूँ साहब, क्योंकि इतने लिए आज तक कोई लीडर नहीं है साहब। वही बोल रहा हूँ साहब, मैं आपके पास आने का कारण भी साहब, मैं बचपन में पांच साल का था, उस दिन मेरा जन्मदिन था, आप उस दिन सिरपली एक नंबर को आए थे, वहां से मेरे पिताजी लेके गए, बेटा चल तुझे लेके जाता हूँ एक लीडर के पास जिनको तू फॉलो होगा। तो मैं बचपन से आपको फॉलो हो रहा हूँ साहब। क्यों हो रहा हूँ? क्योंकि आपने आज ही तक जो है मुधोल में जो आइस का हॉस्पिटल है आप ही लाए, जो यहाँ पे डिग्री कॉलेज है आप ही लाए, जो डैम है किसानों को और जो लोसरा मंडल में लिफ्ट इरिगेशन है आप ही लाए साहब। आपके पास सर अभी बोलने के लिए मैं आपको चढ़ा के नहीं बोलूंगा साहब, हमारे जो भी लोग हैं पूरे लंबाड़े के आपके पास आशा से आए साहब। क्यों आशा से आए साहब करके आपके पास आशा है साहब। आप सबको है जो लेके चलते हो, हमको भी लेके चलिए साहब। और हमको भी एक नाराजगी है साहब, आप एमएलए इस बार नहीं बने, बट ये गारंटी मैं ही देता हूँ साहब, दूसरों के वजह से गारंटी नहीं। कुबीर मंडल से आपको मैं और हमारे रवि अन्ना रवि अन्ना और हमारे बशीर भाई और बंका बाबू अंकल सब लोग मिलके आपको अगले इलेक्शन में मेजॉरिटी देंगे साहब। थोड़ा आप हमारे को अपॉर्चुनिटी दीजिए, हर गांव में हम फिरेंगे साहब। अगर मैं कुछ गलत बोला हूं तो माफ कर दीजिए, बस इतना बोल के समाप्त करता हूं।
చాలా శుభదినం. ఉక్కు మనిషి ఇందిరాగాంధీ గారు పుట్టినరోజు. ఆమె పేరున కూడా ఇందిరా కాంగ్రెస్ ఉంది, పార్టీ కూడా ఆమె పేరుననే ఉంది. మరి ఆ సందర్భంలో ఈరోజు మనం అందరము ట్రైబల్ సోదరులు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. మా ఉత్తమ్ గారు చెప్పిన ప్రకారం క్రాంతి బృందం రవి, బషీర్ బాబు, బంక బషీర్ గారు, బంక బాబు గారు, మండలోళ్ళు మంచి రోజు చూసి ఈరోజు మీరు జాయినింగ్ కార్యక్రమం పెట్టుకున్నారు, చాలా సంతోషం. ఇందిరాగాంధీ ఏమేం చేశారు నేను తర్వాత చెప్తా. ఆమె పుట్టినరోజు సందర్భంగా కుబీర్ మండల నాయకుల బషీర్ అధ్యక్షుల ఆధ్వర్యంలో మండల పూర్తి టీం నాయకత్వంలో మీకు కాంగ్రెస్ పార్టీలో మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మా కుటుంబ సభ్యులు ఈరోజు మా దాంట్లో కొంతమంది ఇంకా చేరారని కుటుంబ సభ్యుల మాదిరిగా భావిస్తూ మీ కార్యక్రమం ఏదైనా తప్పకుండా చేస్తాం. మరి అంతేకాకుండా ఈ కార్యక్రమం వాళ్ళు అడుగుతారు ఏమేం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు అంటే, బ్యాంకులు జాతీయకరణం చేశారు, సీలింగ్ చట్టం తీసుకొచ్చారు, మీ ట్రైబల్లకు ఎస్టీలో తీసుకొచ్చారు, రాజభరణాలు రద్దు చేయడం జరిగింది, పాకిస్తాన్కు రెండు ముక్కలు చేసి బంగ్లాదేశ్ విడదీసి గట్టి సమాధానం ఇవ్వడం జరిగింది. అందుకోసం ఆమెకు ఉక్కు మహిళ అంటారు. ఆమె పేరున ఇప్పుడు ఇందిరా కాంగ్రెస్ ఉంది. ఎన్ని కాంగ్రెస్లు వచ్చినా చీలిపోయినా మళ్ళీ ఆమె పేరున ఈరోజు దేశంలో సోనియా గాంధీ నాయకత్వంలో ఒక్కసారి పివి నరసింహరావు గారికి, రెండు సీట్ల రెండు సార్ల మన్మోహన్ సింగ్ గారికి ప్రధానమంత్రి, ఆ కుటుంబం త్యాగం చేసి రాహుల్ గాంధీకి అవకాశం ఉన్నా వాళ్ళు మాకొద్దు పదవి అనే ఉద్దేశంతో దేశం కోసం ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ అంటే దేశం కోసం స్వాతంత్రంలో పోరాడింది. మనం చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం దేశం కోసం బ్యాంకులు జాతీయకరణ, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, నిజాం సాగర్, నాజా నాగార్జున సాగర్, పంజాబ్లో భాక్రా నంగల్ డ్యామ్, ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పార్టీ, మైనార్టీల పార్టీ, గిరిజనుల పార్టీ, అట్టడుగు వర్గాల ఉన్న వాళ్ళందరి కాంగ్రెస్ పార్టీ. మీరు చూశారు, నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు యాభై వేలు ఇందిరమ్మ ఇండ్లు కట్టించడం జరిగింది మన నియోజకవర్గంలో. ఇంటింటికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అనుకోండి, పేదల కోసం ఆరోగ్యశ్రీ అనుకోండి, పేదల కోసం వన్ జీరో ఫోర్ అనుకోండి, వన్ జీరో ఎయిట్ అనుకోండి, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో డెబ్బై నాలుగు వేల రుణమాఫీ చేయడం జరిగింది దేశంలో ఒకే కాలంతో, శరద్ పవార్ గారు కృషి మంత్రి ఉన్నప్పుడు. అది కాంగ్రెస్ పార్టీ చేసిందని మనం బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ చెప్పాలా. మరి అంతేకాకుండా పెన్షన్ కూడా డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందలు చేయడం జరిగింది. అది Congress party mark, Congress party పరిపాలన. మరి అంతేకాకుండా మీరు చూడండి, గత పది సంవత్సరంలో ఒక ఇల్లన్న బీఆర్ఎస్ వాళ్ళు కట్టించిండ్రా, ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిండ్రా, సన్న బియ్యం ఇచ్చిండ్రా? మరి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరమ్మ పుట్టినరోజు సందర్భంగా కోటి మందికి చీరలు పంపిణీ చేస్తున్నారు, నాణ్యమైన చీరలు. అది కాంగ్రెస్ పార్టీ మార్క్. సోనియా గాంధీ గారి ఆదేశంతో, ఖర్గే గారి ఆదేశంతో మన ముఖ్యమంత్రి గారు పదవి చేపట్టిన ముందు ఆరు గ్యారంటీలు చెప్పారు. ఆరు గ్యారంటీలో బస్ ఫ్రీ, రెండు వందల కరెంటు, సిలిండరు, ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచడము, మీ లక్ష తొంభై ఎనిమిది వేల వరకు రుణమాఫీ కూడా తొంభై వేల కూడా రుణమాఫీ చేసింది. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలది కాంగ్రెస్ పార్టీ. మరి బీజేపీ ప్రభుత్వాల్లో ఎక్కడైనా చేసిందా? మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉంది, రుణమాఫీ చేస్తాం. మొన్న వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ అజిత్ పవార్ ఎక్కడన్నా మీరు ఒక ఫేషన్ అయిపోయింది, మీరు ఎక్కడికి వెళ్ళి రుణమాఫీ చేస్తామని తిట్టడం జరిగింది. ఓట్లు వేసిన తర్వాత ఒకటి, ఓటు వేసిన తర్వాత ఒకటి. మనం కూడా ఆర్థిక పరిస్థితులు మనకి బాగాలేవు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన పంపకాలు జరిగినప్పుడు డెబ్బై ఎనిమిది వేల కోట్ల అప్పుంటే గౌరవనీయులు కేసీఆర్ గారు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. దానికి మన రేవంత్ రెడ్డి గారు అప్పుడు చెప్తూ ఉంటారు మీకు, నాకు ఇన్కమ్ పద్దెనిమిది వేల కోట్లు ఉంది, పద్దెనిమిది వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్ల అప్పు ఉంది, ఆరు వేల కోట్లు నేను జీతాలు ఇస్తున్నా, ఏడు వేల కోట్లు పాత బాకీలు ఇంట్రెస్ట్లు ఇస్తున్నా. మరి అంతేకాకుండా పదమూడు వేల కోట్లు పోయినప్పుడు మీకు పెన్షన్ అనుకోండి, ఇవి అనుకోండి, అవి అనుకోండి. మరి కాంగ్రెస్ పార్టీ మార్క్ పాలన ఒకటి ఆలోచించండి. మరి పదేళ్ళల్లా రాజశేఖర్ రెడ్డి మనం ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చిండ్రు కార్డు, ఇప్పుడు ఒకటే ఇచ్చిండ్రా? ఇప్పుడు ప్రతి గ్రామంలో పది ఇరవై కార్డులు, కోడలు వచ్చింది, బిడ్డ అత్తగారింటికి పోయింది, మీకు కార్డు ఇస్తూ కూడా పెద్దవాళ్ళు ఏ రకంగా అన్నం తింటారో ఆ సన్న బియ్యం మీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి భట్టి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో మీకు ఈరోజు అందించడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ. మీరు బీజేపీ వాళ్ళు అనుకోండి, బీఆర్ఎస్ అనుకోండి, ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. చేస్తుందా లేదా? మీకు బతుకమ్మ చీరలు ఏ రకంగా ఇస్తున్నారు? రేపటి నుంచి మీ గ్రామాల్లో ఇందిరమ్మ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ చా నెక్లెస్ రోడ్లో, దాని తర్వాత ఇవాళ ప్రారంభించడు, రేపటి నుంచి ఎల్లుండి నుంచి మీ గ్రామాల్లో వస్తాయి. ఆ చీరలకు ఈ చీరలకు తేడా చూడండి, అది కాంగ్రెస్ పార్టీ మార్క్. అంతేకాకుండా మీరు చూశారు, ఎన్నో గ్రామాలకు ఉపాధి హామీ ఎవరు తీసుకొచ్చిండ్రు? అది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఉపాధి హామీ ఉండేనే ముందు, అది కాంగ్రెస్ పార్టీ మార్క్. దానికి బీజేపీ ప్రభుత్వం పని దినాలు తగ్గించారు, దాని వేజెస్ తగ్గించారు, అది బీజేపీ మార్క్, ఇది కాంగ్రెస్ మార్క్. సమాచార హక్కు చట్టం ఎవరు కల్పించిండ్రు? సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు కల్పించారు, అది కాంగ్రెస్ మార్క్. సమాచార చట్టం అంటే మీకు తెలుసు కదా, ఏ ఆఫీస్లో కూడా అవకతవకలు జరిగినా, ఎక్కడైనా ఏమైనా పొరపాట్లు జరిగినా మీరు సమాచారం హక్కు ప్రకారం ఒక చాలాన్ వంద రూపాయలు పది రూపాయలు నాకు ఫీజు సరిగా తెలియదు, అది కడితే మీకు వారం పదిహేను రోజుల వాడు ఇవ్వాలా, ఇవ్వకపోతే కంపల్సరిగా మీకు పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అది కాంగ్రెస్ మార్క్. ఇంకొకటి, మనం రోడ్లల్లో భూములు పోతుండే, భూ హక్కు చట్టం కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో నేషనల్ వైజ్ పోయేటప్పుడు వాడు ఇచ్చిండే మనకు పర్వకాలం ఉండే, మార్కెట్ రేట్ కంటే ఐదింతలు, కోటి రూపాయలుంటే ఐదు కోట్లు నీకు ఇచ్చి తర్వాత రోడ్డు తీసుకొచ్చే ఆలోచన చట్టం సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ మార్క్, మన్మోహన్ సింగ్ గారి మార్క్, అది కాంగ్రెస్ పాలన. మరి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు? అక్షతలు పంచడం, కొట్లాటలు పెట్టడం, దేవుడు అనుకుంటాం, దేవుడికి బూచి చెప్పి మనం ఓట్లు అడగడం. మరి బీఆర్ఎస్ విషయంలో కూడా ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టినరా? కట్టలేదు. మరి గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో నేను శాసనం చెప్పినప్పుడు ప్రతి గ్రామానికి వందల కొద్దీ ఇల్లు ఇవ్వడం జరిగింది ప్రతి గ్రామంలో. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమన్నారు? అల్లుడు ఉంటే ఎక్కడ ఉండాలా, మేక ఎడ కట్టాలా, కోడి పుంజు ఎక్కడ ఉండాలా, ఆ డబల్ బెడ్రూమ్ ఎక్కడున్నాయి ఇప్పుడు మీరు చూస్తున్నారు, తంతే పడిపోయే పరిస్థితులు వచ్చినాయి. మరి ఈరోజు ప్రభుత్వం దళాళ్ళ బాధ లేకుండా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు మీకు ఇస్తున్నది. ఎవరైనా దళాలు పైసలు అడిగితే మీకు యాప్ ఉంది, వెంటనే మేము ఫోన్ చేయండి. ఎవరు పైసలు అడిగినా రేవంత్ రెడ్డి గారి వాడికి తక్షణంగా అరెస్ట్ చేపిస్తారు, లోపలేస్తారు. మీరు ఆఫీసర్లకు ఇప్పుడు కొత్త సిస్టమ్ మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్మార్ట్ ఫోన్ ఉంటే మీరు ఇంటి నుంచే యాప్లో డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ టైంలో మీకు బిల్ అందింది, ఏ టైంలో బిల్ అందలేదు, వాళ్ళ మీద చర్య తీసుకునే కార్యక్రమం పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు, గృహమంత్రి గారు, మన ఇండ్ల మంత్రి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీకు ఎక్కడ పోకుండా సోమవారమో మంగళవారం ఒక డేట్ ఫిక్స్ చేసి లక్ష లక్ష రూపాయలు మీ అకౌంట్లో పడుతున్నాయి, ఎవరి దగ్గర పోకుండా ఎక్కడ. అది కాంగ్రెస్ పార్టీ మార్క్. కాంగ్రెస్ అంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది, కొట్లాటలు పెట్టలేదు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఎన్నైతే యాభై రెండు దాదాపుగా అరవై ఎనిమిది వేల కంటే ఎక్కువ కులాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. వాళ్ళందరూ కలుపుకోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చూస్తున్నారు మీరు మీ గ్రామాల్లో, మీ కుబీర్లో మండల హెడ్ క్వార్టర్లో నడవడానికి తొవ్వలేకుండా ఎన్ఆర్జీఎస్ కింద మొత్తం గ్రామానికి ఒక అరవై డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఇచ్చి మొత్తం రోడ్లు చేపించడం జరిగింది. ప్రతి గ్రామంలో సీసీ రోడ్ అనుకోండి, డ్రైనేజ్ అనుకోండి, ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, ఇప్పుడు ఇంకా పెన్షన్ కార్యక్రమం కూడా పెంచి పెంచి ఇచ్చే ఆలోచన ఉంది. రేషన్ కార్డులు అనుకోండి, సన్న బియ్యం అనుకోండి. మరి వరికి ఎప్పుడైనా బోనస్ ఇచ్చిండ సన్న బియ్యానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు వందల వరి పండించే వాళ్ళకి బోనస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు సపోర్ట్ ప్రైస్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఇంతకుముందు మార్క్ఫెడ్ కొనేది, ఇప్పుడు నాఫెడ్ ద్వారా కొంటున్నారు. వాళ్ళ రైతులది పీడబోనే అనే ఉద్దేశంతో సరైన కేంద్రాలు తెరవకుండా పచ్చిగున్న సాకుతో మరి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరున్నారు, ఒకరు సహాయ మంత్రి, ఒక కేంద్ర మంత్రి. అక్కడి నుంచి మాట్లాడి గట్టిగా గతంలో లిమిట్ అనేది లేకుండే పత్తి కోసం ఏడు కుంటాలు లేకుండే ఎప్పుడు కూడా నువ్వు యాభై కుంటలు తీసుకొచ్చినా తీసుకుంటుండే. పన్నెండు కుంటలు పదకొండు కుంటలు పెంచాలని తుమ్మల నాగేశ్వరరావు గారు ఎన్నిసార్లు ఉత్తరం రాసినా కిషన్ రెడ్డి కూడా వేడుకోవడం జరిగింది. మీ ప్రధానమంత్రితో మీరు మాట్లాడండి, ప్రధానమంత్రి ఒక్క నిమిషంలో నిర్ణయం తీసుకుంటారు. గతంలో మీరు చూసిండ్రు, కేంద్ర ప్రభుత్వం సిలిండర్ రేట్ పెంచితే మన రాజశేఖర రెడ్డి గారు పెంచనివ్వలేదు. కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తే ఎవరైతే రెగ్యులర్ కడతారో వాళ్ళకి నష్టం జరగదంటే వాళ్ళకు కూడా డబ్బులు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఇది ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అక్కడైతే ఆయన దేశ ప్రధాని. మీ దేశ ప్రధాని విషయం కూడా ఒకసారి ఆలోచించండి. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు ఉన్నప్పుడు నలభై ఆరు లక్షల కోట్ల అప్పు, నలభై ఆరు వేల కోట్ల అప్పు ఉంటే మన ప్రధానమంత్రి గారి గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారి హయాంలో రెండు లక్షల కోట్ల అప్పు అయింది. మరి అప్పుకు కొదవలేదు, రైతులు చితికిపోతున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునేది కొన్ని చోట్ల సోయా వడ్లు రిటర్న్ వస్తే పది కిలోలు తరిగిమని చెప్తున్నారు. నేను తుమ్మల నాగేశ్వరరావు చెప్తే మనం ఏం చేయలేము, ఇది కేంద్ర ప్రభుత్వం కనీసం ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఆరుగురు ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మీరు అఖిలపక్ష డెలిగేట్ని తీసుకెళ్ళి మన వాళ్ళను కూడా పంపి ఆల్ పార్టీకి పిలిపించి రైతులకు ఈ విధంగా నష్టం జరగకుండా చూడండి అని నేను కలిసినప్పుడు ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన చేతిలో ఉన్నది ఆయన తప్పకుండా చేస్తున్నాడు. మొన్న సీసీఐ బంద్ పెట్టిండ్రు, నిన్న సీఎండి గారిని పిలిపించి ఆయన మన హైదరాబాద్లో మీటింగ్ పెట్టి స్ట్రైక్ కాల్ఫార్ చేశారు. మన గడ్డం వంశీ వివేక్ గారి కొడుకు ఎంపీ, ఆయన కూడా ఇంతవరకు మూడు లెటర్లు రాశారు వ్యవసాయ శాఖ మంత్రికి. సీసీఐ తేమ విషయంలో అనుకోండి, క్వాంటిటీ విషయంలో పెంచాలని ఆయన కూడా మొర్రో అని మొర్ర పెట్టుకున్నా కేంద్ర ప్రభుత్వం రైతులపై కర్షకులు కర్షకులపై దయ రాదు. వాళ్ళు వాళ్ళకి ఏం దయ వస్తుందంటే ఎన్నికలు వచ్చినప్పుడు అక్షతలు పంచడం, అక్షతలు పంచడం, రెచ్చగొట్టడం, ఓట్లు వేసుకోవడం, అది కూడా ఎక్కువ రోజులు నడుదు. కొంత ఎవరిది కూడా కొంత సమయం నడుస్తుంది. అందరూ మనం అందరం దేవుడు ఉన్నాడు, మనం అందరం దేవుడికి ప్రార్థిస్తాం. మీరు ఇప్పుడు మీరు మాట్లాడారు, మీరు సేవాలాల్ మహారాజ్కు, రామరావు మహారాజ్కు, జగదంబ దేవికి పూజ చేసిన తర్వాతే ఆ మేకలు బీకలు కోసిన తర్వాతే పని చేస్తారు, అవునా కదా?
ఆ ప్రకారం ప్రతి ఒక్కరికి దేవుడు ఉంది, ప్రతి ఒక్కరికి భక్తి ఉంది. మరి మీరు ఆలోచించే శక్తి మీ దాంట్లో ఓటర్లలో రావాలా. ఏదో ఎవరో రెచ్చగొడితే రెచ్చగొ నేను నేను కూడా దేవుడికి నాలుగు సార్లు కాలు మొక్కిన దాకా బయట వెళ్ళా. దేవుడు ప్రతి కుటుంబంలో ఉంది, ప్రతి గ్రామంలో. ఇప్పుడు కొత్తగా దేవుళ్ళు లేరు కదా, ప్రతి గ్రామంలో హనుమాన్ మందిర్ ఉంది, ఉందా లేదా? ప్రతి తండాలో జగదంబ దేవి గుడి ఉంది, ఉన్నది లేదా? అదే రాముడి మందిరాలు ఉన్నాయి, అన్ని దేవుళ్ళ మంది, లక్ష్మీ మందిరం ఉంది, అడలి పోచమ్మ మందిరం ఉంది, అన్ని మందిరాలు ఉన్నాయి. అప్పటి నుంచి మనం పూజిస్తున్నాం. ఇలా కొత్తగా వచ్చి మనం పూజలు చేస్తలేం కదా, ఎప్పటి నుంచో పూజిస్తున్నాం. ఇక దానికి ఒక అవకాశం దొరికిన కొద్దీ వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. మరి ఏదేమైనప్పటికీ మీ అందరికీ సాదరంగా కాంగ్రెస్ పార్టీలో స్వాగతిస్తూ మీ సమస్యలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏ మాదిరిగా అయితే డైనమిక్ లేడీ లేడీ ఉక్కుమైన తీర్చిందో అదే మాదిరిగా మన రేవంత్ రెడ్డి గారికి మంచి పంటలు పండి మంచి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి మరి ఆయనకు ఆయన ఖజానా కలగలలాడుతూ ఆయనకి రాష్ట్ర సేవ చేయడానికి మీరు ఇంకా మూడు సంవత్సరాలు ఆ భగవంతుడు ఆశీస్సులు అందించాలని. మరి మీకు ఒక మాట చెప్తా, మన పిల్లలకు బాగా చదివియాల. గతంలో అంబేద్కర్ గారు ఏమన్నారు? శిఖా సంఘటిత్వ సంఘర్షకర. మన పిల్లగాళ్ళకు చదివింది, చదివిన తర్వాత మీరు ఐక్యంగా ఉండండి, ఎవరన్నా మనకు అన్యాయం చేస్తే పోరాండి అనే నిదానంతో అంబేద్కర్ గారు ఉండే. అదే మాదిరిగా మీకు చదువు రానోళ్లకు చదువు వచ్చిన వాళ్ళకి ఏం ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఒక క్రాంతి ఇట్రా ఇలా క్రాంతి చెప్పిండు ఐఐటి గురించి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటే అటు చదువుకున్నోడు పది మంది మైండ్స్ మార్చగలుగుతుంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఒక ప్రాజెక్ట్ ఎక్కడ కట్టిండ్ర పెద్దది, పోచంపాడు మనోళ్ళే కట్టిండ్రు, నాగార్జున సాగర్ మనోళ్ళే కట్టిండ్రు, ఎన్ని ప్రాజెక్టులున్నాయి మనమే కట్టినాం. ఇక్కడ సుద్దవాగు గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ కూడా మన రాజశేఖర రెడ్డి పీరియడ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసిండ్రు, రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేసిండ్రు. మనోళ్ళే కట్టిండ్రు కానీ ఎక్కడైనా బీజేపీ వాళ్ళు కట్టిండ్రా? అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనం మీరు ఏం చేసిందంటే ఇవన్నీ చెప్పాలా. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మాకు అవసరం ఉన్నాయని చేస్తుంది, చేసే సత్తా ఉంది, మా పైన ప్రేమ ఉంది. అట్టడుగు ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ శయాశక్తులుగా వాళ్ళ నాయకులు, వాళ్ళ ముఖ్యమంత్రులు, వాళ్ళ అధికార పార్టీ అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, స్థానిక సంస్థలు గెలిచిన ఎమ్మెల్యే రాపు రేపు రాబోయే ఎన్నికల్లో మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపిస్తేనే మీ గ్రామాల్లో ఇంకా ఎక్కువ ఇల్లు వస్తాయి, ఎక్కువ పెన్షన్ వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది. మన వాళ్ళకు మీరు చదువుకున్న వాళ్ళకి ఇటువంటి వాళ్ళకి అనుకోండి, రవి అటువంటి వాళ్ళకి అనుకోండి, చాలా యంగ్ పిల్లగాళ్ళకు తీసుకురండి, ఇంకా మంచి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఎవరైతే మేము యాభై దాటిన తర్వాత ఒక్కొక్క పార్ట్ అనేది ఇరిగిపోతుంది, ఒకసారి మోకాలు పోతుంది, ఒకసారి చేతి అరుగుతుంది, లేకుంటే ఒకసారి మైండ్ పనిచేయదు, లేకుంటే ఎక్కువ ఆ నెత్తి కూడా పనిచేయదు, యాద మరుస్తుంది, యాద మరుపుతనం వస్తుంది. అందుకోసం కొత్త వాళ్ళకి రాజకీయంలో తీసుకొచ్చి కొత్త కొత్త ఆలోచనతో వారు ముందుకు పోవడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తుంది. నేను కూడా తప్పకుండా అవకాశం ఇస్తా. ఈ పిల్లగాడు తండ్రి వాగేరావు సార్ నా నా ఖాస్ మనిషి, ఆయనకు ఎన్నిసార్లు ఆపదలు వచ్చినా ఇట్లా బటన్ నొక్కి ఆపదలు నేను తిట్టి సాల్వ్ చేసిన. ఒక ఆఫీసర్కి అయితే తలకాయ తిరిగిందా, నీ బట్టలు ఇప్పుతా అని చెప్పిన. వాగేరావు మా మనిషి అవుతున్నా కపడేసుకోవాలి తెద్దు వాడు డరిచ్గా అంటే అట్లా ధైర్యంగా మనోళ్ళకు మనం కరెక్ట్ అయినే బోలదు అంటే ధైర్యంగా మీకు కూడా ఒక చిన్న నాయకుడు ఇబ్బంది పెడుతున్నాడు, భయపడద్దు. మనం ఎప్పుడు ప్రజలు ఎంబడి ఉండాలా, ప్రజలతో ఉండాలా, అవినీతి చేయొద్దు. మనము ఒక నీ చుట్టంలో ఒక ఐదు లక్షలు ఇల్లు ఉన్నది, నువ్వు కట్టుకో, ఏం లేదు లేదు ఇచ్చేయి. కానీ వాడి దగ్గర అంటే ఐదు పదివేలు తింటే మనం ఎంత నాముష్కైతాం. ఐదు లక్షలు ఇల్లు తీసుకుంటే నాముష్కం. ఐదు పైలు కొంతమంది దళాళ్ళు మధ్యలో తయారయ్యారు. ఆ దళాళ్ళ మీద బాగా నజర్ పెట్టుండి, ఆ దళాళ్లకు నమ్మకుండి, అటువంటి వాళ్ళకి మీరు నంబర్స్ ఇచ్చిండ్రు, హౌసింగ్ మినిస్టర్ సీఎం వాళ్ళకు ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళకి లోపల లెక్కిస్తారు. అటువంటి మీరు నిస్వార్థంగా మీరు ప్రజా సేవ చేయండి, తప్పకుండా మేము మీ ఎంబడి ఉంటాం. దేవుడు ఎంతైతే శక్తి ఇస్తుంది, ముఖ్యమంత్రి మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు కూడా మనకు ఎంత సహకరిస్తారు, మీరు చెప్పినవి అన్నీ తప్పకుండా అవుతాయి. ఇప్పుడు మా రామచంద్ర రెడ్డి ఉన్నాడు, నరసరెడ్డి ఉన్నాడు, ఒక చిన్న చిట్టి మీద రాసిచ్చిన పనులన్నీ ప్రొసీడింగ్ రూపంలో వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? మన ప్రభుత్వం ఉంది, భోజరామ్ ఉన్నాడు, శ్యామరావు పటేల్ ఉన్నాడు, వాళ్ళు రాసి ఉత్తరం పెడితే నేను అయితే మతి మరుపు రాజకీయ నాయకుడు గాను, మతి మరుపు రాజకీయ నాయకుడు గాను, ఆడికి పాప మామ అనేటోడు కాడు, ఇస్తావా సస్తావరా అంట, ఇస్తావా సస్తావా, నీకెందుకు కావాలా, మాకెందుకు అనే రకం మాది. అది నేను మీ అందరి కోసం పోరాడే వ్యక్తిని, తప్పకుండా మీకు కూడా పోరాడతా. మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి, ఇందిరమ్మకు, సోనియమ్మకు, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి, మన రేవంత్ రెడ్డి గారికి, ఖర్గే గారికి చెడ్డ పేరు వచ్చే మాదిరిగా గతంలో బీఆర్ఎస్ నాయకులు ఎట్లా చేసిండు అట్లా చేయకుండా మీకు అందరికీ చేతులు ఎత్తి ఎత్తి దండం పెడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.